నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో అమలాపురంలో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, పినిపే విశ్వరూప్, తోట త్రిమూర్తులు, అమలాపురం పార్లమెంటరీ పరిశీలకురాలు అమలాపురం పార్లమెంటరీ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాల్, రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా, ఎమ్మెల్సీ కడుపూడి సూర్యనారాయణ, ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయల్, జిల్లా పరిషత్ చైర్మన్ విపత్తి వేణుగోపాల్, మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు చింతా అనురాధ, ముమ్మిడివరం కోఆర్డినేటర్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అమలాపురం coordinator Pinipe Srikanth, P Gannavaram coordinator Gannavarapu Srinivasarao, Ramachandrapuram coordinator Pilli Suryaprakash, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరిదేవి, మున్సిపల్ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, రాష్ట్ర యువజన విభాగాల సభ్యులు, జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.